వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి పేర్ని నాని. రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలన చూశారు. పేర్ని నాని కేవలం దానికోసమే అతని అరాచకాలు చూశారు, అతని అక్రమాలు చూశారు, అతని దౌర్జన్యాలు చూశారు, అతను ఎస్సీలను ఏ విధంగా చంపిస్తున్నాడో చూశారు, బీసీలను ఏ విధంగా చంపించారో చూశారు, ముస్లిమ్స్ని ఏ విధంగా చంపించారో చూశారు రాష్ట్ర ప్రజలు. అందుకనే సైకోని తరిమి కొట్టాలి, మనకు అనునిత్యం దగ్గరుండి రాష్ట్ర భవిష్యత్తుని చూసేవాళ్ళు, రాష్ట్రంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల వారికి అండగా ఉండేది ఎవరు అని చూసి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజల్ని బంగారంగా చూసుకుంటాడని చెప్పి 2024లో అధికారాన్ని కూటమి ప్రభుత్వానికి ఇచ్చారు. ఇచ్చిన వెంటనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది, రాష్ట్రంలో ఉన్న యువతకి ఏ విధంగా ఉద్యోగాలు తెస్తుంది, రాష్ట్రంలో ఉన్న రైతులకు ఏ విధంగా భరోసా ఇస్తుంది, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఏం చేయాలో అవి చేసుకుంటూ ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి ప్రభుత్వం, మంచి పరిపాలన చూసి రాష్ట్ర ప్రజలు బ్రహ్మాండంగా ప్రశాంతంగా నిద్రపోతున్నారు. పేర్ని నాని, మీ జగన్మోహన్ రెడ్డి లాగా రాష్ట్రాన్ని వదిలేసి రాష్ట్ర సంపదని దోచుకోలా. ఈరోజు రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దేదానికి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కంకణబద్ధులై ముందుకు పోతా ఉన్నారు. పేర్ని నాని.